ఆ? గుద్దల మీద వేసుకున్నాడా? బ్యాడ్. ఏ రిచిక్క బ్యాడ్. నువ్వు గుడ్. అడుగు మీ ఫ్రెండ్స్ని అడుగు, నీ డ్రెస్ ఎట్లా ఉంది? బాగుంది. అడుగు వాళ్ళని, బాగున్నానా నేను అని అడుగు. లేయి పైకి. ఏ ఆర్నా, ఆర్నా, ఏ అక్కడ నిలబడుకుని డ్రెస్ తిప్పు, తిప్ప.
అమ్మ చూడు.
అడుగా, డ్రెస్ బాగుందేమో అడుగు. ఏ అడుగు, నీ డ్రెస్ బాగుందేమో అడుగు. హాయ్ అండి. ఏమో మళ్ళీ సిగ్గుపడిపోతుందమ్మా. ఆడ పిచ్చోడు ఉన్నాడు వెళ్ళు. మరైతే అది అడుగు, అడుగు వాళ్ళని అడుగు, వాళ్ళని అడుగు, అడుగు. చూడు అవి తీసేసిదా నీ డ్రెస్ తీసేసిదా? మరి మరి అడుగు. అది చెప్పు, బాగుందా నా డ్రెస్?
అమ్మ చూడు.
రేపు వేరే డ్రెస్ వేస్తా నీకు. ఇప్పుడు అడుగు, డ్రెస్ బాగుందేమో అడుగు.
వన్
నువ్వు కాదు వాళ్ళని అడుగు. హాయ్ అండి.
ఇచ్చారు.
పోయింది కానీ చెప్పు, హాయ్ అండి, నా డ్రెస్ బాగుందా
ఆడండి. నా తాత బాగుంది.
చెప్పండి మీరు.
ఆ బాగుంది. ఆ పక్కన.
ఇక్కడ ఎక్కువ ఉండనే ఉండదు.
ఆడండి.
చెప్పు,
మా తినకన్నా.
అడుగు, నా డ్రెస్ బాగుందా?
మా తిరకనా తిరకనా.
వాళ్ళని అడుగు, నేను తిరిగేనా అని.
తిరకనా తిరకనా.
తిరిగి. మరి ఇట్లా కూర్చో. మళ్ళీ తిరిగా. మళ్ళీ ఇట్లా కూర్చో.
అటు చూడు తాత, ఇటు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. పేకలే.
ఆ?
పేకలేమా?
నేను లేనమ్మా. నాతో నీకేం పని?
అదహనా.
తొక్కేస్తున్నావు, ఎందుకు తొక్కేవా? లే. ఎక్కడికటు? ఎక్కడికి?
లైటింగ్ ఆడిపోయింది.
ఊరికి.
ఏ ఊరికి వెళ్ళిపోతావా? వెళ్ళిపోయితే మేము సాక్కం. ఇంక రాబాకు, ఇంక రాబాకు. ఆ? వద్దు, నేను సాకలమ్మ నిన్ను. బాయ్ బాయ్, నేను వెళ్ళిపోతున్నా. ఆడ పిచ్చోడు ఉన్నాడు, పిచ్చోడు ఉన్నాడు ఆడ.
లైటింగ్ ఎందుకు దగ్గర?
ఒక్క దిక్కు నిలబడుకుంటే.
చెప్పు నా బాయ్ చెప్పు.
రా. రా. ఏయ్, రా. రా, బొట్టు బాగా పెట్టు. చెప్పు వాళ్ళకి, వీడియో అయిపోయిందండి. బాయ్ అండి.
బాయ్ అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, చేయండి, కమ్ చేయండి.
నా డ్రెస్ ఎట్లాగుందో కామెంట్ చేయండి. అడుగు.
చూడండి.
చెప్పు, ప్లాంక్ ఇవ్వు. రేపు వీడియోలో కలుసుకుందాం.
వేరు కలర్.